హాయ్ అండి, ఇక్కడ చూసారండి, మేము మన బయట షాపులలో అమ్మే మసాలా మజ్జిగ మనం ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే చేసుకోవచ్చండి. ఇలా మనం మసాలా మజ్జిగ చేసుకుంటే ఇలా ఎన్నైనా తాగొచ్చు. ఇప్పుడు అసలే మనకు బయట ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇలా మనము డైలీ ఇలా మజ్జిగ అయితే తాగాలండి. ఇప్పుడు మనము ఒకవేళ పెరుగు పుల్లగా ఉన్నా కూడా తాగలేము అనిపించినప్పుడు ఇలా మనము మసాలా చేసుకొని ఇట్లా అయితే తాగొచ్చండి. చాలా బాగుంటుంది కూడా. నేనైతే ఇప్పుడు ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తాను. నేను రెండు కప్పులు అయితే పెరుగు అయితే తీసుకున్నానండి. ఇవి మజ్జిగలాగా బాగా చిలుక్కోవాలండి. మీరు పల్చగా అంటే చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం పెరుగు ఎక్కువనే వేసుకోవచ్చు. కొంచెం పతలాగా కావాలి అనుకుంటే కొంచెం పెరుగు తక్కువైనా వేసుకొని కొద్దిగా వాటరు ఎక్కువ వేసుకొని పతలాగా అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం ఇట్లా పతకల పతలాగా కాకుండా చిక్కగానే చేసుకుంటున్నామండి. టూ గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా మజ్జిగ చిక్కగా అయితే చేసుకుంటున్నానండి. ఇదిగో చూడండి, ఇందులో మనము దీంట్లోకి కొంచెం సరిపడినంత ఉప్పు, అలాగే వేయించి పెట్టుకునే జీలకర్ర పొడి అయితే వేయించు వేసుకోవాలండి. ఇట్లా మనం జీలకర్ర అనేది వేయించి పెట్టుకొని కొంచెం బరకగా మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకొని ఇట్లా ఒక ఒక హాఫ్ అయితే స్పూన్ వేసుకొని ఇట్లా అలాగే మనం వేయించి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు ఇట్లా చేతితో నలిపి బాగా ఇట్లా వేసుకోవాలండి. ఇందులో ఇంకా ఆవాలు కూడా వేయించుకొని కొంచెం బరకగానే ఆడించుకొని కూడా ఆవాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, ఇవే వేసుకున్నాము. ఇంకా మా పిల్లలకైతే ఇట్లే చేస్తేనే బాగుంటుందని నేను ఆవాలైతే వేస్తే మా పిల్లలు ఇష్టపడరని ఇట్లా నేను జీలకర్ర పొడి అలాగే వేయించిన కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నానండి. సాల్ట్ కూడా రుచి సరిపోయినంత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర అంతా వేసినాం కదండి. ఇప్పుడు చూడండి, అంతా చూడండి మసాలా మజ్జిగ అయితే ఇట్లా అయితే ఉంటాయండి. బయట షాపులలో ఏ మజ్జిగ ఒక గ్లాస్ అయితే ఇరవై రూపాయలు అయితే అమ్ముతున్నారని ఈజీగా మనం ఇంట్లోనే ఇలాగనే చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలాగా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.